ఎవడైనా నాకు సాక్షిగా నిలవాలన్నా, నిజాయితీగా నిలవాలన్నా, పవిత్రంగా నిలవాలన్నా, నీతిగా నిలవాలన్నా, నా కోసం ఫలించాలన్నా అది మీ వలన కాదు. మీది చంచల బుద్ధి, స్థిరం లేని బుద్ధి. మీరు ప్రభువా ఇక నుంచి నీకోసమే ప్రభువా, ఈ జీవితం నీకు అంకితం అని పాట పాడతారు. ఇక్కడ నుంచి ఇంటికి పోయి గంటలో మళ్ళీ మాట తప్పుతారు మీరు. మీరు ఇక్కడేమో ఈ జీవితం నీకు అంకితం, ఈ జీవితం నీకు అంకితం అని పాట పాడతారు. ఇంటికి పోయి గంటలోనే మీ బుద్ధి బయట పెడతారు. మీ చంచల బుద్ధి, మీ స్థిరము లేని మనస్సు. ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తకపోతే నాకు తెలియదు అనుకుంటున్నారా? మీరేంది, నా బతుకైనా అంతే. ఈ విషయంలో నేను రెండు చేతులు ఎత్తుతా. మీ అందరికాడికి ఇంకా పెద్ద చంచలం మనం. దేవునికి స్తోత్రం. ఏదైనా నిలవగలిగాను ఇక్కడ అంటే ఆయన ఇచ్చిన ధైర్యం, ఆయన ఇచ్చిన బలం, ఆయన తట్టిన వెన్ను, ఆయన వెన్ను తట్టి పారా అంటేనే, లేకపోతే లేదు ఇక్కడ. ఏదైనా ఆయన కోసం సాక్షిగా ఉన్నానంటే నా బలం అనుకునేరు. నేను పేతురు కంటే దారుణం. కానీ ఏదన్నా నా నుండి ప్రకటింపబడింది అంటే అది నా దేవుడు, నా పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ఆ బలం, నా తండ్రి పరలోక తండ్రి నాకు ఇచ్చినటువంటి బలం. ఏ పేతురు ఒక ఆడపిల్ల ముందు నేను క్రీస్తుకు సాక్షిని అని చెప్పడానికి భయపడి వణికిపోయాడో, ఆయన ఎరగనని తన బలహీనతను చాటుకున్నాడో, అదే సీమోను పేతురు పెంతెకోస్తు పండుగ నాడు పరిశుద్ధాత్మతో నింపబడి వేల మంది జనం ముందు ఆత్మశక్తితో నింపబడ్డ తర్వాత, ఆ బలంతో నింపబడ్డ తర్వాత పది దినములు ప్రార్థనలో దేవుని శక్తి కోసం కనిపెట్టుకొని కనిపెట్టుకొని ఆ బలం పొందుకున్న తర్వాత వేల మంది ముందు నిలబడి, ఇదిగో ఆయన పునరుత్థానమునకు మేము సాక్షులము, ఆయన లేచి ఉన్నాడు, లేఖనము నెరవేరినట్లు ఇదంతయు జరిగెను, యోవేలు ప్రవచనం ఇది ఇక్కడ నెరవేరుతున్నది, ఇదిగో దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము, నేను సాక్షిని పేతురు లేచాడు. ఇప్పుడు చెప్పు, అంత బలం పేతురికి ఎక్కడి నుంచి వచ్చింది?